హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి సంక్రాంతి స్పెషల్స్తో వచ్చేసానండి. ఇందులో మీకు ఆల్రెడీ బెల్లం పోకుండలు, ఆకు పకోడీ, దాన్నే రిబ్బన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపించాను. ఈరోజు నువ్వుల అరిసెలు, మామూలు అరిసెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఈ అరిసెలు ఈజీ ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తున్నారుగా, క్రంచీ క్రంచీగా చాలా టేస్టీ టేస్టీగా అరిసెల్ని ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. దానికోసం ముందు రోజు రాత్రి బియ్యాన్ని ఇలా దోసల బియ్యం అంటాం కదా, ఆ బియ్యాన్ని వాటిని ఇలా నానబెట్టుకుని ఉంచుకోవాలి. వాటిని ఉదయాన్నే వాటర్ లేకుండా వడపోసి ఇలా బట్ట మీద ఆరబెట్టుకోవాలి. అలాగని మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోకుండా తడిగా ఉన్న బియ్యాన్ని ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని బాగా మెత్తని జల్లెడతో ఇలా జల్లించుకుని ఇలా ప్రెస్ చేసి పక్కన ఉంచుకోవాలి. లేదంటే పిండి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు కేజీ బియ్యం పిండికి ముప్పావు కేజీ బెల్లం కావాలన్నమాట. ఇప్పుడు ముప్పావు కేజీ బెల్లాన్ని ఇలా స్టవ్ మీద పెట్టి ఇలా ఉండపాకం వచ్చే వరకు పాకం రానిచ్చుకోవాలి. బాగా ఉండపాకం రాకూడదు, కొద్దిగా తీగలా ఉండాలి. ఇలా మనం రౌండ్గా చేస్తే ఉండగా ఫామ్ అవ్వాలి. అలాగని బాగా ముదరపాకం వచ్చేస్తే అరిసెలు గట్టిగా అయిపోతాయి. ఇలా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఇది ఉండపాకానికి కొంచెం తక్కువగా ఇలా ముద్ద అయ్యేలా పాకం వచ్చే వరకు చెక్ చేసుకుని ఈ బెల్లం పాకం వచ్చిన తర్వాత ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని చూస్తున్నారుగా, ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో పాకం వస్తే సరిపోతుంది. ఇలా పాకం వస్తేనే అరిసెలు టేస్ట్గా ఉంటాయి. ఎంతకన్నా ముదరపాకం అయితే అరిసెలు గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఈ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం జల్లించి పెట్టుకున్న పిండిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చలిమిడిని కలుపుకోవాలి. చలిమిడి బాగా గట్టిగా అయిపోకూడదు, కొద్దిగా ఇలా మనం ప్రెస్ చేస్తే స్మూత్గా ఉన్నట్టుగా ఉంటే అరిసెలు బాగా ఒత్తడానికి వీలుగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలా స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకంలో ఇలా మనం ఇందాక జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ చలిమిడిని ప్రిపేర్ చేసుకోవాలి. మనం పోకుండలు అయితే చలిమిడి చల్లారిపోయిన తర్వాత చేసుకున్నా బాగానే వస్తాయి, కానీ అరిసెలు మాత్రం పిండి వేడిగా ఉండగా చేసుకుంటే మనకి అరిసెలు ఒత్తుకోవడానికి పిండి బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అందు గురించి ఇలా వేడిగా ఉండగానే ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి చలిమిడి. ఇంకొంచెం జోరుగా ఉన్నా కూడా పర్వాలేదు. చూస్తున్నారుగా, ఇలా వేడిగా ఉండగా ఇలా అరిసెల్లా ఒత్తుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని అందులో ఈ అరిసెలను వేయించుకుంటే అరిసెలు రెడీ.
చూస్తున్నారుగా, ఇలా ఇంట్లోనే ఈజీగా అరిసెల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం కేజీ పిండికి ముప్పావు కేజీ బెల్లం అనుకున్నాం కదా, మనం కేజీ బియ్యమే నానబెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా కేజీన్నర బియ్యం నానబెట్టుకుంటే మనకి ఒకవేళ పిండి ఎక్కువగా అవసరం పడితే వేసుకోవడానికి ఉంటుంది. అప్పటికప్పుడు పిండి కావాలంటే రెడీగా ఉండదు కదా. అందు గురించి కేజీన్నర బియ్యం పిండి మిల్లు పట్టించుకోవచ్చు. కొద్దిగానే కదా ఇంట్లో మిక్సీ పట్టుకోవాలనుకునే వాళ్ళు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిల్లు పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పిండి మాత్రం మెత్తని పిండి జల్లెడతో బాగా జల్లించుకోవాలి మాత్రం. చూస్తున్నారుగా, అరిసెలు ఇలా ఈజీగా, ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేసి అటు ఇటు డిప్ చేసుకుని బాగా ఒత్తుకుని తీసుకుంటే ఇందులో ఉండే ఆయిల్ మొత్తం కిందకు వెళ్ళిపోతుందన్నమాట. ఈ అరిసెలు, పోకుండలు మన పాతకాలం వంటలు, మన ట్రెడిషనల్ వంటలు మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ శీతాకాలంలో ఇందులో నువ్వులు వేసుకుని బెల్లం వేసి ఇలా తింటూ ఉంటే మన చర్మానికి కూడా చాలా మంచిది. అందుకే పూర్వీకులు ఈ సంక్రాంతి సీజన్లో ఇలాంటి అరిసెలు, పోకుండలు, సున్నుండలు, నేతితో చేసే వంటల్ని ప్రిపేర్ చేసేవారు. చూస్తున్నారుగా, నువ్వుల అరిసెలు కావాలంటే ఇలా బాలు ప్రిపేర్ చేసిన తర్వాత నువ్వుల్లో ఇలా డిప్ చేసి ఇలా చేసుకుంటే నువ్వుల అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారుగా, చాలా ఈజీగా ఎవరైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నువ్వుల్లో డిప్ చేసి ఇలా అరిసెలా ఒత్తుకుని దీన్ని నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే నువ్వుల అరిసెలు కూడా రెడీ అనమాట. చూస్తున్నారుగా, ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే నువ్వుల అరిసెలు, మామూలు అరిసెలు రెండు రెడీ. ఇంట్లోనే ఇలాంటి పిండి వంటల్ని ఈజీగా, ఎంతో ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, నువ్వుల అరిసెలు కూడా రెడీ. ఇదే నువ్వుల పోకుండలు చేసుకోవాలంటే కూడా మనం ఇందాక రౌండ్గా బాల్ చేసి నువ్వుల్లో డిప్ చేసాం కదా, అలా డిప్ చేసి అరిసెలా వత్తకుండా వాటిని నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే నువ్వుల పోకుండలు కూడా రెడీ అనమాట. ఇలా మొత్తం పిండినంతటిని ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఈ సంక్రాంతి పండుగని ఎంతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. మనం కొనుక్కోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి కదండి స్వీట్స్ కానీ ఏవైనా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయి. ఇలా మనం సరదాగా ఇంట్లో ట్రై చేస్తూ ఉంటే వాటంతట అవే వస్తాయి. ఒకటి రెండు సార్లు సరిగా రాకపోయినా మూడోసారైనా మనం చేయగలుగుతాం. ధైర్యం చేసి అలా చేసుకుంటూ ఉంటే అన్ని వంటలు మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, నువ్వుల అరిసెలు, నువ్వుల పోకుండలు, సాదా అరిసెలు అన్నీ రెడీ. ఈ సంక్రాంతి కోసం పిండి వంటలు మనకు మనమే చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. అందరూ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you అండి.